ఇప్పుడే అందిన వార్త, జగన్ పర్యటనలో హైటెన్షన్మాజీ MLAపై లాఠీచార్జీ. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ పూర్తిగా పరిశీలించినట్లయితే, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఈరోజు తలపెట్టినటువంటి నెల్లూరు టూర్ సందర్భంగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అయితే జగన్కు స్వాగతం పలికేందుకు కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వెళ్లారు. ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు లాఠీచార్జ్ కూడా చేశారు. దీంతో వైసీపీ శ్రేణులతో కలిసి నల్లపురెడ్డి రోడ్డుపై కూర్చొని ఆందోళనకు దిగారు. ఎస్పీ క్షమాపణ చెప్పాలంటూ నినాదాలు చేశారు. తమ అధినేత జగన్ను ఇంటికి తీసుకెళ్లే వరకు ఆందోళన ఆపేది లేదంటూ ఆయన స్పష్టం చేశారు. దీంతో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. జగన్ పర్యటన నేపథ్యంలో నెల్లూరు నగరంలో భారీగా పోలీసులు మోహరించారు. ప్రధాన రహదారులు, కూడళ్లలో చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. చెన్నై కోల్కతా హైవేలో సైతం పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. 113 మందికి మించితే కేసులు పెట్టి అరెస్ట్ చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. ఆర్టీసీ బస్సులు, ప్యాసింజర్ వాహనాలను సైతం తనిఖీలు చేస్తున్నారు. గ్రామస్థాయి నుంచి మాజీ మంత్రుల వరకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ముఖ్యంగా ఇటీవలే పలు వివాదాలకు కేంద్ర బిందువుగా మారినటువంటి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. అయితే జగన్ ఆయన ఇంటికి వెళ్లనున్న నేపథ్యంలో పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. నెల్లూరు పట్టణంలో సెక్షన్ 30 అమలు చేస్తున్నామని పోలీసులు చెబుతున్నారు. అయితే వైసీపీ నేతలు మాత్రం తాము పోలీసు ఆంక్షలను పట్టించుకునేది లేదని స్పష్టం చేస్తున్నారు. ఎన్ని కేసులు పెట్టినా జగన్ దగ్గరకు వెళ్తామంటూ ప్రకటనలు ఇస్తున్నారు. నెల్లూరులో పర్యటిస్తున్న వైఎస్ జగన్ జైల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ అయ్యారు. అనంతరం అక్కడ నుంచి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించేందుకు వెళ్లారు. క్వార్జ్ అక్రమ రవాణా, తవ్వకాలు, నిబంధనల ఉల్లంఘన తదితర అభియోగాలతో కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టైన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన నెల్లూరు జైలులో ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఆయనను కక్షపూరితంగా అరెస్ట్ చేసిందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కోవూరు టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న అభియోగాలతో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై కేసు నమోదైన విషయం తెలిసిందే. ఆయన ఇంటిపై ఇటీవలే దాడి జరిగింది. ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలోనే ఈ దాడి జరిగింది. ఈ క్రమంలోనే జగన్ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్లి పరామర్శించనున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.